Welcome to J P News.
Police ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వెంకటగిరి పట్టణంలోని టిడ్కో హౌసింగ్ కాంప్లెక్స్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ఆధ్వర్యంలోని సిబ్బంది దాడులు నిర్వహించారు. టిడ్కో కాంప్లెక్స్ గృహ సముదాయాలలో కొంతమంది అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారన్న సమాచారంతో కార్డన్ అండ్ సర్చ్ పేరుతో నిర్వహించిన ఈ దాడులలో సరైన పత్రాలు లేని పదహారు మోటార్ బైకులు, మూడు ఆటోలతో పాటు పంతొమ్మిది వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇలాంటి ఆపరేషన్ల పట్టణ భద్రతా పరిస్థితుల పరిరక్షణ, చట్ట ఉల్లంఘనలను నిరోధించడం లక్ష్యంగా నిరంతరం కొనసాగుతూ ఉంటాయని సిఐ ఏవి రమణ తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎస్ఐ ఏడుకొండలు, బాలాయపల్లి ఎస్ఐ గోపి, డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి మండలాల్లోని వారి సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏంటి ఆవిడ అమ్మాయి ఆధార్ కార్డు. ఎంత పిల్లలు ఉన్నారా? ఎన్నాళ్ళైంది పెళ్ళయి? అమ్మా, ఐదు సంవత్సరాలు. ఆధార్ కార్డు దా.
నీ పొరుగు వాని ఆశింపకూడదు.
Thou shalt not covet thy neighbor's wife,
నీ పొరుగు వాని భార్యనైనను,
nor his manservant,
అతని దాసునైనను, అతని దాసినైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదనైనను,
nor his maidservant, or his ox, nor his ass, or anything that is thy neighbor.
నీ పొరుగు వానిది దేనినైనను ఆశింపకూడదు.
Look at that.
చూడండి,
Thou shalt not covet.
నీవు ఆశింపకూడదు.
Today, this world is full of covetousness.
ఈనాడు ఈ లోకమంతా కూడా ధనాశతో నిండి ఉన్నది.
Right?
అవునా?
It starts when
అక్కడ లోపలికి వెళ్ళిన
దీనికి నువ్వేం చేస్తున్నావు సార్? ఎవరుంటారు స్వామి ఈడ? నువ్వు మీ ఆయన. అంతకుముందు ఎక్కడ ఉండేవాళ్ళు? ఇంటి అక్కడ మీకు ఇల్లు లేదా? ఇది కూడా బాడికేనా? వేరే వాళ్ళదా? ఉమ్. ఏం చేస్తుంటారు?
అది బండ్లేమో
చిన్నప్పుడు ఏం చేస్తారు?
బయట ఏది ఏది స్కూటీయా?
రామా మేరీ
అది తీసుకువచ్చి నువ్వు బండి కాగితాలు లైసెన్స్ తెమ్మని చెప్పు.
నాన్నాడు.
అడగపోతారా అబ్బాయి? ఆ బ్లాక్ ఎవరు పోయేది?
అవతల పోతున్నాం సార్.
ఈ బ్లాక్ మధ్యలో బ్లాక్ ఎవరు పోయేది? వాళ్ళకి చెప్పి ఇతను ఒక ఇన్ఫర్మేషన్ చెప్తున్నాడు. ఎలమన్నారు
దూరం చూపి, దూరం చూపి బాయ్, దా నేను చెప్తాను చెప్తాను.
దూరం నుంచి చూపించు నువ్వు, మేము చూసుకుంటాం.
ఏం పేరు?
హాయ్.
ఏది ఇల్లేది?
మన ఇంట్లో ఎవరున్నారమ్మా?
ఎవరున్నారు?
ఎవరు లేరా?
ఏ ఇంట్లో?
ఎవరమ్మా ఇంట్లో ఎవరు లేరా?
తీలే.
తలుపు కొట్టి లేపమ్మా, లైట్ అయ్యి. చెకింగ్లమ్మా, చెకింగ్. ఎవరు నువ్వు? నీ ఆధార్ కార్డు ఉందా? ఎవరు నువ్వు?
మీ ఆధార్ కార్డు ఉందా బాయ్?
అసలు ఆధార్ కార్డు ఉందా? ఏం పని చేస్తావు?
రా, ఈ లోపల వాళ్ళ పక్కన వాళ్ళు అవతల.
ఏ ఊరు?
బాయ్, అవన్నీ ఎందుకో? మేము వచ్చి ఉదయం వచ్చి ఏమైంది? ఏ ఊరు మీది? ఎందుకు ఏమైంది రోడ్డు?
నాయనా, ఏం పేరు నీ పేరు? ఏ ఊరు?
రాజంపేట.
ఆ?
రాజంపేట.
రాజంపేట దగ్గర. ఇక్కడ ఎంతకాలం నుంచి ఉన్నారు? ఆ? ఒక నెల. ఏం పని చేస్తావు నువ్వు? నువ్వేం పని చేస్తావు బాయ్?
టీవీఎస్.
టీవీఎస్ కంపెనీలో. ఆధార్ కార్డు ఉందా? తీసురా ఆధార్ కార్డు.
మీరిద్దరే ఉండేది? మీరిద్దరు ఏమవుతారు? తీసుకో నీ నీ ఆధార్ కార్డు కూడా. ఆయన ఆధార్ కార్డు, నీ ఆధార్ కార్డు
సార్, నాది మొన్న బ్యాంక్ కాడికి మర్చిపోయి
ఫోన్లో ఉంది కదా.
తీయమ్మా, జిరాక్స్ తీ.
ఉద్యోగ బిల్ల మనకు మామూలు కాదు.
మీ ఇంటి పేరు ఏం పేరమ్మా?
కేపీఆర్ అమ్మాయికి ఈ మధ్యన పెళ్ళయింది సార్. మ్యారేజ్ అయింది ఈ మా ఇంకా మా.
స్వప్న ఏం పేరమ్మా?
మీ అందరు ఒపీనియన్ ఏంది? నెల్లూరు.
నెల్లూరే సార్, నెల్లూరే సార్.
నెల్లూరు. అందరికీ నమస్కారం అండి. నా పేరు A V Ramana, circle inspector of police, Venkatagiri. ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, గూడూరు డిఎస్పీ మేడం గారి యొక్క సూచనల మేరకు ఈరోజు టిడ్కో హౌసెస్, వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి టిడ్కో హౌసెస్లో మేము అంతా కూడా కార్డినెంట్ సెర్చ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ జనరల్గా ఇక్కడ ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు వస్తూ ఉండరు, కొత్త కొత్త వ్యక్తులు ఇక్కడ చేరి రకరకాల నేరాలకు పాల్పడతారనేటువంటి ఉద్దేశంతో నేర నియంత్రణలో భాగంగా ఈ యొక్క కార్డినేట్ సెర్చ్ అనేది నిర్వహించడం జరిగింది. ఇది దీంట్లో మూడు మండలాల నుంచి, అంటే వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి మూడు మండలాల నుంచి స్టాఫ్ అందరూ, అలాగే ఎస్ఐలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ జరిగినటువంటి ఈ కార్డినేట్ సెర్చ్లో భాగంగా ఈరోజు పదహారు మోటార్ మోటార్ సైకిళ్ళు, అలాగే మూడు ఆటోల్ని పత్రాలు సరిగా లేని కారణంగా వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా ప్రాపర్ డిస్పోజల్ చేయడం జరుగుతుంది. Thank you.